సాక్షిగా ఒంటిమిట్ట అంటే ఆంధ్రప్రదేశ్లో మరో భద్రాద్రి, శ్రీరాముడికి నిత్యం పూజలు అందుకుంటున్నటువంటి ఒంటిమిట్ట. శ్రీరామనవమి రోజు లక్షలాది మంది ప్రజలు శ్రీరాముణ్ణి కొలిచి రాష్ట్రం బాగుండాలి, మేము బాగుండాలి, ముఖ్యంగా మా ఒంటిమిట్టలో శాంతి భద్రతలు బాగుండాలని ఒంటిమిట్ట ప్రజలందరూ కూడా నిద్రాహారాలు మాని శ్రీరాముడి భజన చేసి అక్కడ శ్రీరాముడికి ఎన్నో సేవలు పూజలు చేసినటువంటి ఒంటిమిట్ట. సాక్షాత్తు కడప జిల్లా జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా. ఆ జిల్లాలో ఉన్నటువంటి ఒంటిమిట్ట. ఆ ఒంటిమిట్టకి శ్రీరాముడు ఒక రాజులాగా ఉన్నాడు. అక్కడ శ్రీరాముడిని కూడా, శ్రీరాముడి ఆలయం ఉన్న దగ్గర కూడా వైసీపీ నేతలు ఎవరిని వదలట్లా. అంటే దేవుడన్నా లెక్కలేదు వీళ్ళకి, ముఖ్యమంత్రి అన్నా లెక్కలేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి అంటే లెక్కలేదంటే ముఖ్యమంత్రి ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి కాబట్టి. మనం ఒక 5-6 నెలల క్రితం అనుకుంటా, కర్నూలులో ఒక కుటుంబం వైసీపీ చేసే అరాచకాలకి కుటుంబం కుటుంబం రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుంది. అవాళ తెలుగుదేశం పార్టీ ఆ కుటుంబానికి అండగా ఉండడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా మైనార్టీస్ అందరూ కూడా అయ్యో అన్యాయం చేశారు, మా వాళ్ళు అన్యాయం అయిపోయారు అని గగ్గోలు పెట్టినటువంటి ఒక 5-6 నెలల క్రితం వైసీపీ చేసినటువంటి అరాచకం అది ఇంకా మనం మర్చిపోవాలా. ఆ కుటుంబాలు ఆ చేసుకున్నటువంటి ఆత్మహత్య మన కళ్ళ ముందు ఉంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కడప జిల్లాలో ఒంటిమిట్టలో వైసీపీ అరాచకం చేసి పాల సుబ్బారావు, అలాగే పద్మావతి, వినయ్ అనే ముగ్గురు ఆత్మహత్య చేసుకోవడమే కాకుండా ఈ ముగ్గురు కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు. వీళ్ళు చేనేత కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు. ఏంటండి ఈ అరాచకం? ఇదిగో వాళ్ళది పొలవని సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ గారు రైతు భరోసా ఇచ్చినటువంటి ఇది. ప్రధానమంత్రి రైతు భరోసాలో వాళ్ళ పేరు మీద పట్టా ఉంది. అలాగే చనిపోతూ వాళ్ళ బాధలు చెప్పుకున్నటువంటి సూసైడ్ లెటర్ ఇది. అంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇంత అన్యాయాలు, ఇన్ని అక్రమాలు జరుగుతుంటే పోలీసు వ్యవస్థ ఏమైంది?
ఇవాళ ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికల కోడ్ వచ్చినా సరే అసలు ఎటువంటి భయం లేకుండా పేద బడుగు బలహీన వర్గాల ఆస్తులు కాజేయడమే కాకుండా ఇంకో 40-50 రోజుల్లో ఈ ప్రభుత్వం దిగిపోతుంది కాబట్టి మనోళ్ళందరూ కూడా చక్కబెట్టుకోమని జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రతి నాయకుడు, ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకుడు రాష్ట్రం మొత్తం కూడా, ఒక ఒంటిమిట్టలోనే కాదు రాష్ట్రం మొత్తం కూడా బలం లేని బడుగు బలహీన వర్గాలు. ఈ రాష్ట్రంలో ఎన్టీఆర్ వచ్చిన తర్వాత కదా బడుగు బలహీన వర్గాలకి ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజ్యాధికారం ఇచ్చింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇచ్చిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు లేరు. బడుగు బలహీన వర్గాలకు అండేది, వీళ్ళకి అండలేదు. రేపు ఎలాగ మనం పోతున్నాం, ముందు వీళ్ళ ఆస్తులు మొత్తం కాజేయమని జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఇవాళ బడుగు బలహీన వర్గాల మీద దాడులు చేస్తున్నారు. ఆ దాడుల్లో భాగమే ఒంటిమిట్టలో సుబ్బారావు గారి ఆస్తి కాజేయడం, వాళ్ళ ఆత్మహత్యలు చేసుకోవడం. కడప జిల్లాలో పులివెందులకి కూతంత దూరంలో ఉన్నటువంటి ఆత్మహత్యలు చేసుకుంటే మీరు జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ఎందుకు ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు? ఆ కుటుంబానికి జరిగినటువంటి అన్యాయం మీద ఎందుకు మాట్లాడలేదు? ఆ కుటుంబంకి చేసినటువంటి ద్రోహం చేసినటువంటి వ్యక్తుల్ని ఎందుకు అరెస్ట్ చేయలేదని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. ఇవాళ పోలీసులు ఎక్కడన్నా చిన్న పొరపాటు జరిగితే ఎమ్మెల్యే వెళ్ళి అక్కడికి వెళ్ళి అరెస్టులు చేస్తారే. ఇవాళ పోలీస్ వ్యవస్థ కూడా ఆ విషయంలో జోక్యం చేసుకోలేదంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని అరెస్ట్ చేయొద్దు, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, ఆ కేసును క్లోజ్ చేసేయమని జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జరుగుతున్నటువంటి దాడులు ఇవన్నీ. ఇలా చోటా మోటా నాయకులు చేసే దాడులు కాదు ఇది. జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దాడులు కాబట్టికే పోలీస్ వ్యవస్థ యాక్షన్ తీసుకోవట్లా. దీంట్లో ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకోవాలి. ఇవాళ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు నేను మా ఇంటికాడ నుంచి వస్తుంటే 10 చోట్ల కారాపారు, 10 చోట్ల కారాపారు. అలాంటిది ఒంటిమిట్టలో జరిగినటువంటి ఆత్మహత్యల మీద ఎందుకు మాట్లాడట్ల పోలీస్ వ్యవస్థ? పోలీసులు ఎందుకు దీని మీద చూసి చూడట్టున్నారు అంటే ఈ ముఖ్యమంత్రి ఆదేశాలు ఉన్నాయి. ఇందులో ముఖ్యమంత్రి ఆదేశాలుండి వాళ్ళని పట్టుకోవద్దని చెప్పినటువంటి కార్యక్రమం. మేము అనేక సార్లు చెప్పాం, బీసీలకు వ్యతిరేకి వైఎస్ కుటుంబం అని. ఇది జగన్మోహన్ రెడ్డిది కాదు, జగన్మోహన్ రెడ్డి తాత ఉన్నాడు చూసారా, ఆ తాత దగ్గర వచ్చినటువంటి నైజం వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. ఇవాళ రాష్ట్రంలో అనేక ఘోరాలు అనేక ఇది చేస్తుంటే అసలు ఈ పోలీస్ వ్యవస్థ ఏమైపోయిందండి? పోలీస్ వ్యవస్థ ఏమైపోయింది? వెంటనే మేము ఎన్నికల కమిషన్ ఏదైతే కేంద్ర ఎన్నికల కమిషన్ ఉందో దానికి లేఖ రాస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని వెంటనే విధుల నుంచి తొలగించాలి. ఒక సిన్సియర్ అధికారిని, పార్టీలకు సంబంధం లేనటువంటి అధికారిని ఏదైతే వైసీపీ వీఆర్లో పెట్టిందో, అంటే వైసీపీ ఏ సిన్సియర్ ఉన్నటువంటి అధికారులనే పోస్టింగ్ లేకుండా పక్కన పెట్టిద్ది. కాబట్టి అందులో ఉన్నటువంటి నిజాయితీపరుడైన ఒక అధికారిని డీజీపీగా నియమించి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి రక్షణ కల్పించాలి. ఎందుకంటే ఎన్నికలు కూడా వచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇష్టానుసారం చేయడానికి వీలు లేదు కాబట్టి కేంద్రం కలగ చేసుకొని దీన్ని వెంటనే డీజీపీని మార్చాలి. లేదా డీజీపీకి 24 గంటలు టైం ఇస్తున్నాం. నువ్వు సిన్సియర్గా నీ పోలీసు విధులు కానీ నువ్వు నిర్వహించేలాగుంటే దీంట్లో ఉన్నటువంటి నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలి. నేను ఒక ఎమ్మెల్సీ చేశా, ప్రభుత్వం ఇప్పు చేశా, పార్టీ అధ్యక్షుడిని చేశా. నాకు నిన్న పోలీసులు వచ్చి బైండ్ ఓవర్ కేసుకి రమ్మని పిలుస్తున్నారు. అంటే బైండ్ ఓవర్ కేసు అంటే ఏంటి తెలుసా? రౌడీ షీట్ ఉన్న వాళ్ళని బైండ్ ఓవర్ కేసుకి పెడతారు. ఎందుకంటే ఏ గొడవలు గొడవలు జరగకుండా ఆ ఎన్నికల రోజు పోలీస్ స్టేషన్లో పెట్టి 4 గంటలకి పోలీసులు ఓటు హక్కు వినియోగించుకోవడానికి వదులుతారు. నేనేంటి, నా మీద బైండ్ ఓవర్ కేసు ఏంటి? నేను చెప్పా బైండ్ ఓవర్ కేసులకి వాటికి నేను రాను, వస్తారా అరెస్ట్ చేసుకొని తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి. చంద్రబాబు గారు చెప్పినట్టు ధైర్యంగా పోరాడండి. ఇప్పుడు ఇది ఆషామాషీగా వదలం, ఇదేదో తెలుగుదేశం పార్టీగా మేము పెట్టట్లో, ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తిగా నేను పెడుతున్నా. ఎందుకు బడుగు బలహీన వర్గాల్లో ముగ్గురు చనిపోతే, చిన్న పసిపాపతో సహా భార్యాభర్తలు చనిపోతే పోలీసులు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదని మేము డిమాండ్ చేస్తున్నా. 24 గంటల కానీ చేయకపోతే రేపు నేను సాక్షాత్తు ప్రధానమంత్రి గారికే లేఖ రాస్తా. ప్రధానమంత్రి గారికి, కేంద్ర హోంమంత్రి గారికి లేఖ రాస్తా ఈ విషయం మీద. ఎందుకంటే కేంద్ర ప్రధాని దగ్గర నుంచి వీళ్ళు రైతు భరోసా అందుకున్నటువంటి కుటుంబం, ఎందుకంటే రికార్డెడ్గా ఇదేదో కావాలని వీళ్ళు ఆక్రమించుకున్నారండి అని ఇది ఒక పార్టీ రంగు పొలవడానికి కాదు.
వాళ్ళ ఆస్తులు కూడా మీరు ఇలా చేసి ఈ ముగ్గురు చావు కారకులైనటువంటి వ్యక్తుల్ని జగన్మోహన్ రెడ్డి ఇంటిగా పక్కన ఉన్నటువంటి ఒంటిమిట్టలో వీళ్ళు అరెస్ట్ చేయట్లేదంటే దీంట్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది. పోలీసుల మీద, పోలీసులతో కొమ్మక్కయ్యి వాళ్ళు అరెస్ట్ చేయొద్దు అంటున్నాడు. కాబట్టి బీసీ వ్యతిరేకి, రాష్ట్రం నలుమూలలు తిరుగుతా, బీసీ రథం వేసుకొని తిరుగుతా, బీసీకి వ్యతిరేకి జగన్మోహన్ రెడ్డి అని.